Young tiger junior NTR career మొదటి నుంచి ఇప్పటి వరకు తన దగ్గరకు ఎన్నో కథలు రాగా చాలా వరకు తిరస్కరించారు. డేట్లు ఖాళీ లేకపోవటం, కొన్ని సినిమాల షూటింగ్స్ లో ఉండటం, కొన్ని కథలు నచ్చకపోవటం లాంటి కారణాలతో వాటిని తిరస్కరించారు. అలా ఆయన వద్దన్న సినిమాలన్నీ బ్లాక్ బస్టర్ సినిమాలుగా నిలవటం విశేషం. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో రవితేజ నటించిన కిక్, సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ చేసిన ఆర్య, వినాయక్ దర్శకత్వంలో నితిన్ నటించిన దిల్, బోయపాటి మొదటి సినిమా భద్ర, నాగార్జునతో ఊపిరి, కళ్యాణ్ రామ్ చేసిన అతనొక్కడే, ఎవడు, కృష్ణ సినిమాలన్నీ ముందుగా జూనియర్ ఎన్టీఆర్ దగ్గరికే వచ్చాయి. కిక్లో కామెడీ ఎక్కువగా ఉండటంతో వద్దనుకున్నారు. ఆర్య కథ వచ్చిన సమయానికి కొన్ని ప్రేమ కథలు చేసి ఉండటంతో అది కూడా వద్దనుకున్నారు. బోయపాటి తన మొదటి సినిమా భద్ర తారక్తో చేయాలని ప్రయత్నించినప్పటికీ డేట్లు ఖాళీ లేకపోవడంతో కుదరలేదు. ఇలా పలు సినిమాలను వదులుకోగా అవన్నీ సూపర్ హిట్ సినిమాలయ్యాయి. భద్ర సినిమా తారక్ చేస్తుంటే మరో లెవెల్లో ఉండేదని అభిమానులు కూడా అభిప్రాయపడుతున్నారు. వార్ 2, డ్రాగన్ సినిమాలతో పాన్ ఇండియా స్థాయిలోనూ అంతర్జాతీయంగా పేరు తెచ్చుకుంటాడని అభిమానులు ఆశిస్తున్నారు. దేవరా సినిమా అనుకున్న రీతిలో ఆడలేదు. ఆ సినిమా బాగా ఆడుంటే సులువుగా 1500 కోట్ల కలెక్షన్లు కొల్లగొట్టేవారమని చెబుతున్నారు. దేవరా 2 ఖచ్చితంగా ఉంటుందని తారక్ చెబుతున్నాడు. అయితే ఎప్పుడు ఉంటుందనేది మాత్రం స్పష్టత రావటం లేదు.